ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu సీఎం, Jagan సీఎం? ఖచ్చితంగా కామెంట్ చేయండి. రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను సీఎం chandrababu నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటీకరించేందుకు చేస్తున్న చర్యలను అడ్డుకోవాలని కోరుతూ Y S R C P Aluru M L A Virupakshi M L A Madhusudan, Z P chairman Errabothula పసిరెడ్డిలు ఓర్వకల్లులో ప్రధాని నరేంద్ర మోడీని వినతిపత్రం సమర్పించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ఏపీలో గత ప్రభుత్వం పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను తీసుకువస్తే నేడు సీఎం chandrababu వాటిని తనకు కావాల్సిన వారికి కట్టబెట్టేందుకు ప్రైవేటు పరం చేస్తున్నారని అన్నారు. అంతేకాకుండా సింగిల్ టెండర్ విధానాన్ని కూడా అంగీకరించేందుకు తెగబడడం దారుణమన్నారు. తన అనుయాయులకు ప్రైవేటు కాలేజీలను కట్టబెట్టేందుకు అన్ని నిబంధనలకు నీళ్ల దావ దూలుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ రాష్ట్రంలో పేదలకు మెడికల్ విద్యను, మెరుగైన విద్యను అందించేందుకు సీఎం వైఎస్ జగన్ చేసిన ప్రయత్నాలు పూర్తిగా నేడు నిర్వీర్యం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వమే ఐదు మెడికల్ కాలేజీలను పూర్తి చేసి తరగతులు కూడా ప్రారంభించామని, మరో రెండు కాలేజీల నిర్మాణం గత ఏడాది పూర్తయిందని గుర్తు చేశారు. ప్రభుత్వ రంగంలో నిర్వహించాల్సిన కాలేజీలను గంపగుత్తగా ప్రైవేటు వారికి అప్పగించడం వల్ల పేదలు దారుణంగా నష్టపోతున్నారని, బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా కొత్త మెడికల్ కాలేజీల నిర్వహణ ప్రభుత్వం పరంగానే నడుస్తున్నాయని అన్నారు. దీన్ని పరిగణనలోకి తీసుకుని chandrababu నేతృత్వంలోని ప్రభుత్వాన్ని మార్గనిర్దేశం చేయాలని ఆ వినతి పత్రంలో కోరామని వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా ఉంటూ పార్టీ నిర్వహిస్తున్న నకిలీ లిక్కర్ వ్యతిరేక ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ తీసుకెళ్తుంటే తట్టుకోలేక YSRCP దుగ్గిరాల జడ్పీటీసీ మేకతోటి అరుణ భర్త భర్త సుధా దాసరి వీరయ్యపై పోలీసులు అక్రమంగా హత్య కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారని YSRCP లీగల్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు మల్లసాని రామ్మోహన్ రెడ్డి ధ్వజమెత్తారు. తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ గతంలో జరిగిన ఒక హత్య కేసుతో సంబంధం లేకపోయినా కూడా దాసరి వీరయ్యను ఆ కేసులో నిందితుడిగా చేర్చారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ కుటుంబంతో వీరయ్యకు ఏమాత్రం సంబంధం లేకపోయినా తప్పుడు వాంగ్మూలం తీసుకుని దొంగ సాక్ష్యాలతో ఒక కట్టుకథ అల్లారని చెప్పారు. మంత్రి నారా లోకేష్ ప్రాతినిధ్యం వహిస్తున్న మంగళగిరి నియోజకవర్గంలో వ్యతిరేక గళం వినిపిస్తున్న వినిపించకూడదన్న నియంత్రణ ఆలోచనలతో ఇలాంటి చర్యలు పాల్పడుతున్నారని మన్మోహన్ రెడ్డి చెప్పారు. నకిలీ మద్యం తయారీకి వ్యతిరేకంగా గళమెత్తినందుకు మాజీ మంత్రి సీదిరి అప్పలరాజుపై, ఆయన భార్యతో పాటు మరో పదమూడు మంది YSRCP నాయకులపై పై హత్యాయత్నం కేసు నమోదు చేసిన విషయాన్ని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. ఇదే నకిలీ మద్యం గురించి వార్తలు రాసినందుకు సాక్షి మీడియాపై పదిహేడు అక్రమ కేసులు నమోదు చేశారని, మలకచెరువు నకిలీ మద్యం తయారీ రాకెట్ గుట్టు ఎలా చేసిందో స్టోర్ చేయాలని చెప్పాలని వే వేధించడం రాజ్యాంగం ఇచ్చిన మీడియా స్వేచ్ఛను కాలరాయడమేనని స్పష్టం చేశారు. ఆయన ఇంకా ఏమన్నారంటే, చట్టాన్ని శాంతి భద్రతలు కాపాడాల్సిన పోలీసు యంత్రాంగం కూటమి నాయకుల ప్రయోజనాలు కాపాడడమే లక్ష్యంగా పనిచేస్తుంది అన్నారు.